గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఫేక్ సర్టిఫికేట్తో కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందారనేసి, సో వాళ్ళను అరెస్ట్ చేయడానికి ఇక్కడ కేసు వేయడానికి దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఫేక్ సర్టిఫికేట్తో కానిస్టేబుల్ ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో నకిలీ సర్టిఫికేట్లతో 50 మంది పైగా సెలెక్ట్ అయినట్లుగా అధికారులు గుర్తించారు. 2022 నోటిఫికేషన్లో హైదరాబాద్ పరిధిలోని స్థానికతను చూపేందుకు తప్పుడు బోనాఫైడ్ సర్టిఫికేట్లు సమర్పించారనేసి తెలిపారు. మొత్తం 59 మందిలో 54 మంది సెలెక్ట్ అయ్యారనేసి వారిపై సిసిఎస్లో కేసు నమోదు చేశామన్నారు. సో అభ్యర్థులు ప్రమోషన్ ఏదైతే నిలిపివేసి తదుపరి చర్యలను సిద్ధమవుతున్నట్లుగా తెలపడం జరిగిందండి. అదేవిధంగా ఏదైతే కొత్త నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో మరి ఎంతవరకు ఆ పోస్టులతో రాబోతుందా అనేది ఎస్ఐ కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే, ఎస్ఐ అనేది ప్రధానంగా 1000 పోస్టులు డిమాండ్ చేయడం జరుగుతుంది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది 15,000 వరకు డిమాండ్ చేయడం జరుగుతుందండి. సో గతంలోనే 15 నుంచి 16,000 వరకు ఆర్థిక శాఖకు పంపించడం జరిగింది. ఈ నోటిఫికేషన్లు భర్తీ చేయడానికి ప్రభుత్వము దీనికి అంగీకరించినట్లుగా భావిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇంకా ఉద్దేశం ఏంటిదంటే, మరి నోటిఫికేషన్ తొందరగా ఇవ్వాలి, లేకపోతే ఏజ్ రిలాక్సేషన్ అనేది పెంచాలనేసి అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్ కనబడుతుందండి. ఎందుకంటే 2022 నుంచి నోటిఫికేషన్లు ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ కూడా లేదండి. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే దాదాపుగా 3 ఇయర్స్ అవుతుంది. మరి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నియామకాలు అనేది ఈ 3 ఇయర్స్లో ఒక్కనొక్క నోటిఫికేషన్ అనేది వెలువడలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరియు దాదాపుగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రకటించడంతో మరి ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. సో ప్రభుత్వం ఎప్పుడు అని విడుదల చేస్తుందా అనేసి ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు తీవ్రంగా ఒక నిరాశగానే మిగిలిపోయింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏమనుకుంటుందంటే నవంబర్ ఆర్ డిసెంబర్లో, ఈ నవంబర్ మరియు డిసెంబర్లో నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ప్రభుత్వం ఇక్కడ సూచించినటువంటి ఇక్కడ సమాచారం అయితే కనబడుతుంది. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు అయితే దాదాపుగా 16,000 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం అంగీకరించినటువంటి ఒక సమాచారం అయితే లభించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి పరిస్థితి బట్టి చూసుకున్నట్లయితే, సో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కలిసి నిరుద్యోగులు వారం రోజులతో భేటీ అయిన తర్వాత ఒక పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దాదాపుగా 16,000 నుంచి 18,000 ఉద్యోగాలు పెరిగే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుందండి. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నోటిఫికేషన్లు నవంబర్ నుంచా డిసెంబర్ నుంచా లేకపోతే అసలు వస్తాయా లేదా అనేసి. ఖచ్చితంగా అయితే నవంబర్ డిసెంబర్ నుంచి నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది చూసుకున్నట్లయితే రీసెంట్గా ఏపీలో కూడా పక్క రాష్ట్రంలో కూడా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఫలితాలు కూడా రీసెంట్గా వెలువడినాయి. సో మరి డిఎస్సి సంబంధించినటువంటి ఫలితాలు కూడా విడుదల చేశారు. అంటే వాళ్ళు చాలా వేగంగా ఉద్యోగాలు భర్తీ విషయంలో చాలా వేగంగా వెళ్తున్నారు. కానీ తెలంగాణ విషయానికి వస్తే మాత్రము ఇక్కడ పోస్టుల సంఖ్యతో పాటు ఏదైతే నోటిఫికేషన్లు మాత్రం చాలా జాప్యంగా జరుగుతున్నాయి. కారణం ఏంటిదంటే ఈ ఎలక్షన్స్ మూవ్మెంట్ అయినా సరే మరియు ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి పరిస్థితి అయినా సరే, అదేవిధంగా పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి భర్తీ కాకపోవడం కూడా ఒక కారణంగా ప్రధానంగా చెప్పుకోవచ్చు అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ఇక సూచనలు. అయితే వాస్తవానికి అయితే మరి ఆ ఉద్యోగాలు కూడా ఉద్యోగులు కాదు, ఉద్యోగుల్లోనూ కూడా ఈ యొక్క నిరుద్యోగులతో పాటు ఉద్యోగుల్లో కూడా ఈ సమస్య వెంటాడుతూనే ఉందనేసి మరి కార్యాచరణ ప్రకటించాలనేసి కూడా ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ చూస్తున్నారు. కాంగ్రెస్ సర్కారు లైట్ తీసుకున్నది అనేసి కూడా జేఏసీ హెచ్చరికలు చూస్తున్నాం అన్నమాట. మొత్తానికైతే ఇటు నిరుద్యోగులు ఉద్యోగులు కూడా తెలంగాణలో మరి చాలా ఇబ్బంది పడుతున్నారనేది ఇక్కడ ఈ వార్తల్లో ప్రధానంగా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తాయి. 16 నుంచి 18 వేల ఉద్యోగాలు, ఏజ్ రిలాక్సేషన్ పెంచుతారు 35 సంవత్సరాల దాకా. అదేవిధంగా నవంబర్ నుంచి డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఎస్ఐ కానిస్టేబుల్ ఉన్నది. సో ప్రిపేర్ కండి ఖచ్చితంగా ఫ్రెండ్స్.